నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. అంతకుముందు ఆ తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విప్లవంతో ప్రపంచం మొత్తం ఇదే మాట్లాడుకుంటుంది. ఏఐకి జత కలిసిన డేటా సైన్స్, డ్రోన్ టెక్నాలజీలు అద్భుతాలే ఆవిష్కరిస్తున్నాయి. మిగిలిన రంగాలతో పాటే వాటి సాయంతో ఇప్పుడు వ్యవసాయం కూడా కొత్త పుంతలు తొక్కుతోంది. పంటల ప్రణాళికతో మొదలుపెట్టి సస్యరక్షణ, దిగుబడుల వరకు కొత్త సాంకేతికతలు, వాటి ఆధారిత విధానాలు అందుబాటులోకి వస్తున్నాయి. భారతదేశంలో వ్యవసాయం అంటే ప్రకృతితో జూదం అనే మాట స్థానంలో సరైన వాతావరణ సమాచారం, స్మార్ట్ సాగు పద్ధతులతో విజయం సాధిస్తున్న కేస్ స్టడీస్ ఆకట్టుకుంటున్నాయి. మహారాష్ట్ర బారామతిలో ఇలానే AI సహాయంతో 30% పైగా అధిక దిగుబడులు అందుకున్న చెరకు రైతుల సక్సెస్ స్టోరీ అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. మరి ఈ టెక్నాలజీలు రైతులకు ఏ విధంగా అందుబాటులోకి వస్తున్నాయి, అందరూ వాటిని సమర్థంగా ఎలా ఉపయోగించుకోవచ్చు అనే అంశంపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ వెల్చాల ప్రవీణ్ రావు గారు, కావేరీ వ్యవసాయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్, అలాగే ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్. మరో గెస్ట్ కూడా ఉన్నారు మనతో పాటు, డాక్టర్ పి కృష్ణారెడ్డి గారు, IIIT Hyderabad professor. ముందుగా ప్రవీణ్ రావు గారు, ఎక్కడ చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించే చర్చ జరుగుతోంది. ఏ రంగంలో సేవలు మెరుగుపరచాలన్నా కూడా AI వాడకం తప్పనిసరి అయిపోయింది. ఇప్పుడు వ్యవసాయ రంగంతో ఏఐని ఏ విధంగా అనుసంధానించవచ్చు అంటారు?
ఇప్పుడు మనం వ్యవసాయం చూసుకున్నట్టయితేనండి, ముఖ్యంగా రైతులు ఎదుర్కొంటున్న సవాళ్ళు ఏమిటి? రిస్కు పెరిగిపోతూ ఉన్నది, పంట ఖర్చు పెరిగిపోతూ ఉన్నది, అదేవిధంగా వాతావరణంలో మార్పులు వస్తున్నాయి, మనకు నేలల్లో సేంద్రియ కార్బనం తరిగిపోతూ ఉన్నది, నీటి ఎద్దడి పెరుగుతూ ఉన్నది, వడగళ్ళ వానలు అనండి, టెంపరేచర్స్ కూడా పెరిగిపోతూ ఉన్నాయి. సో ఇంతకుముందు మనము ఈ AI రాకముందు మనము వ్యవసాయాన్ని ఇట్లా మీదికెళ్ళి చూసేవారు, the cone చాలా పెద్దగా ఉండేది, బ్లర్ ఉండేది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మనకు ఏది పొలంలో జరుగుతున్న పరిస్థితులను మనము నేరుగా చూడటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం ఇప్పుడు అగ్రి ఫుడ్ సిస్టమ్ అని అంటాం కదా, రైతులు లోను తీసుకునే దగ్గర నుండి ఏది ఏ పంట వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఎంత మోతాదులో ఎరువులు వాడాలి, ఏ విధంగా వాడుకోవాలి, నీరు ఎప్పుడు ఇవ్వాలి, వాతావరణంలో ఏ విధంగా మార్పులు సంభవిస్తూ ఉన్నాయి, వాటికి అనుగుణంగా మనము నీటిని ఏ విధంగా పంటకు వాడుకోవచ్చు, ఏ విధంగా నీటి ఎద్దడిని తట్టుకోవచ్చు, ఏది సమర్థవంతంగా నీటి యాజమాన్యం చేసుకోవచ్చు, అదేవిధంగా ఎప్పుడు పంటను మనము కోసుకోవాలి, ఏ విధంగా మార్కెట్కు మనము ఏ పంట తీసుకెళ్ళటానికి ఎప్పుడు తీసుకెళ్ళాలి అన్నది ఇవన్నీ కూడా మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రైతుకు అందుబాటులోకి తీసుకురావటానికి అవకాశం ఉన్నది. ఉదాహరణకు సపోజ్ రైతు లోన్ తీసుకోవాలని అనుకోండి, మొబైల్ ద్వారానే బ్యాంకుకు మనం లోన్ అప్లై చేసుకోవచ్చు. ఈ సంవత్సరం మీరు చూశారు బడ్జెట్లో డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం దాదాపు 2,200 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రైతు యొక్క సమాచారం అంటే ఫార్మర్స్ రిజిస్ట్రీ, అదేవిధంగా ఫార్మ్ రిజిస్ట్రీ, రైతుకున్న వనరులు ఏమిటి, రైతుకు ఎంత పొలం ఉన్నది, నీరున్న, ఏ పంటలు వేస్తున్నాడు, ఇవన్నీ కూడా సమాచారం కనుక అందుబాటులో ఉంటే నేరుగా రైతు మొబైల్ ద్వారా బ్యాంకు లోన్కి అప్లై చేసుకోవచ్చు. బ్యాంకు అతని యొక్క అథెంటిఫికేషన్, అతన్ని ఎక్కడున్నాడు, ఏది ఆధార్ ద్వారా అతన్ని ఏది అథెంటికేట్ చేయొచ్చు.
Okay sir.
ఆ తర్వాత లోన్ కూడా డిస్బర్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా ఏ పంట వేసుకోవాలి అది.
కృష్ణారెడ్డి గారు, ఓకే ఓకే సార్. కృష్ణారెడ్డి గారు, మహారాష్ట్రలోని బారామతిలో చెరకు రైతులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఏ విధంగా ఉపయోగిస్తున్నారు? వాటి ఫలితాలు ఎలా ఉన్నాయి?
బారామతిలోనే కాదండి, వేరే ప్రయోగాలు కూడా జరిగినాయి. ముఖ్యంగా బారామతిలో ఏం ప్రయోగం జరిగిందంటే మెయిన్లీ పూణే, సతారా, సాంగ్లీ, కొల్హాపూరు ఆ ఏరియాలో ఈ ఎక్స్పెరిమెంట్ జరిగింది. మెయిన్గా మైక్రోసాఫ్ట్, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, కేవీకే బారామతి కొలాబరేషన్తో ఈ ఎక్స్పెరిమెంట్ జరిగింది. వారు ఏం చేశారంటే సెన్సార్స్ ఒక 1000 ఫామ్లలో ఒక సెన్సార్స్ పెట్టి సెటిలైట్ ఇమేజింగ్ ద్వారా మన భూమి యొక్క నేల పరిస్థితిని, వాటర్ తేమ పరిస్థితిని మరియు కార్బన్ పరిస్థితిని ఇవన్నీ కనుక్కొని రైతులకు అలర్ట్స్ పంపారండి. ఎవ్రీ వీక్ వాళ్ళు ఏం చేయాలి అని. దీని ద్వారా ఏమైంది అంటే ఓవరాల్గా వాళ్ళు గమనించింది ఏంటంటే సంవత్సరం తర్వాత చూస్తే 40% ఆదాయం పెరిగినట్టు గమనించిండ్రండి. ఇందులో 20%, 25% ఫెర్టిలైజర్స్ తగ్గినాయి, 25% పెస్టిసైడ్స్ కూడా తగ్గినాయండి. ఇక్కడ కాదు, మేము కూడా ఈ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ agriculture యూనివర్సిటీ కొలాబరేషన్తో 2004లోనే ప్రయోగం చేసినాం. మేము ఒక 1000 మంది ఫార్మ్స్ మనం వరంగల్లో సెలెక్ట్ చేసుకొని ప్రతి వారం ఫోటోగ్రాఫ్స్ పంపి అడ్వైజ్ ఇచ్చినాం. మాకు కూడా అదే రిజల్ట్స్ వచ్చినాయి. ఎకరాన ప్రతి రైతుకు ఒక 5,000 రూపాయలు మిగిలినాయి, ఒక ఫెర్టిలైజర్ బ్యాగ్ మిగిలింది, 2.5 పెస్టిసైడ్ స్ప్రేస్ సేవ్ అయినాయి, 1.5 క్వింటల్ కాటన్ కూడా వచ్చినాయి. ఎప్పుడైనా మనం సరి అయిన సమయంలో సరి అయిన పెస్టిసైడ్స్ కానీ ఫెర్టిలైజర్ అని వాడి తప్పులు తగ్గించుకుంటూ పోతే ఎక్కువ పిందెలు వస్తాయి, ఎక్కువ కాయలు వస్తాయి. అది ఏఐ ద్వారా మంచి బెనిఫిట్ పొందటానికి అవకాశం ఉన్నదండి. ఇది చాలా ఇప్పుడు ఈ ప్రయోగం ఏంటంటే లేటెస్ట్ సెన్సార్స్ ఉపయోగించి, సెటిలైట్ ఇమేజ్ ఉపయోగించి వీళ్ళు ఈ ప్రయోగం చేశారు. సో దీని యొక్క ఇంప్లికేషన్ చాలా ఉన్నాయి. సో ఇది ఒక సక్సెస్ స్టోరీ కింద కన్సిడర్ చేయవచ్చు. దీన్ని స్కేల్ చేయడం ఒక ఇష్యూ అన్నమాట. Thank you.
ప్రవీణ్ రావు గారు, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి వినడమే తప్ప అసలు అదేంటి అనేది చాలామందికి చదువుకున్న వాళ్ళకి కూడా సరిగ్గా తెలియదు. దాని ఉపయోగాలు ఏంటి అనేది కూడా అంతంత మాత్రంగా అవగాహన ఉంటుంది. అట్లాంటి పరిస్థితుల్లో రైతులకు ఇది ఏ విధంగా అర్థమవుతుంది, వాళ్ళు ఎలా ఉపయోగించగలుగుతారు?
దీన్ని రెండు భాగాలుగా చూడాలండి మనము. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మనము ఆటోమేటిక్ వెదర్ స్టేషన్స్ ద్వారా, సెన్సార్స్ ద్వారా, డ్రోన్స్ ద్వారా, రిమోట్ సెన్సింగ్ ద్వారా మనము డేటా కలెక్ట్ చేయొచ్చు అన్నట్టు. అంటే ఏం జరుగుతుంది పొలంలో, ఇక్కడ మన డైనమిక్ మోడ్లో ఏం జరుగుతూ ఉన్నదని మనము గమనించడానికి అవకాశం ఉంటుంది. ఈ డేటాను అంతటిని కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇవన్నీ మోడల్స్, అల్గరిథమ్స్ అంటారు, మోడల్స్ అంటారు. అంటే ఉదాహరణకు మనకు గత 30 సంవత్సరాల వెదర్ డేటా ఉన్నదనుకోండి, వాతావరణ పరిస్థితుల డేటా ఉన్నట్టయితే దాన్ని మనము అనాలిసిస్ చేసి మెషిన్ లెర్నింగ్ ద్వారా అనాలిసిస్ చేసి వచ్చే సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా కరెంట్ మోడ్లో కూడా మనం దాన్ని అనాలిసిస్ చేసి ఏ విధంగా ఉండబోతుంది, ఇదొకటి. రెండోది, ఉదాహరణకు మనం పొలంలో ఏదన్నా చీడపీడలు గిట్ట మన పొలంలో ఏది మనం చూసినట్టయితే ఒకటేసారి పొలం అంతా కూడా మనకు ఏది అటాక్ అవడానికి అవకాశం ఉండదు కదా, ఎక్కడనో ఒక కాడ స్టార్ట్ అవుతుంది అది. సో ఈ డ్రోన్ ద్వారా కనుక మనం మ్యాప్ చేసినట్టయితే GPS points ద్వారా ఎక్కడ ఆ పెస్ట్ అటాక్ జరుగుతూ ఉన్నది, ఎక్కడ ఆ డిసీజెస్ ఉన్నాయన్నది మనం గమనించినట్టయితే డ్రోన్ ద్వారానే అక్కడనే పిచికారు చేసి దాన్ని అక్కడికే అరికట్టడానికి అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా కంప్యూటర్ విజన్ ద్వారా మనము ఈ ఏది డిసీజెస్ కానివ్వండి, పెస్ట్ కానివ్వండి, మనం స్టడీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇమేజెస్ను కూడా మనం స్టడీ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ అని ఉన్నది, దాని ద్వారా కూడా మనం ఏం చేయొచ్చు అంటే రైతులకు కస్టమైజ్డ్గా అతనికి మనము లోకల్ లాంగ్వేజ్లో అతనికి అడ్వైజరీస్ ఇవ్వటానికి కూడా, అంటే ఏ విధంగా పంట పండించాలి, ఎప్పుడు ఏది నీరు ఇవ్వాలి, ఎప్పుడు ఏది మనం ఫెర్టిలైజర్ సప్లై చేసుకోవాలన్న చేయటానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇది ముఖ్యంగా ఏంటిదంటే మనము పంట పొలంలో ఏం జరుగుతున్నదన్నది మనం మ్యాప్ చేస్తాము, సెన్స్ చేస్తాము, డాటా ద్వారా దాన్ని అనలైజ్ చేసి ఏ విధంగా మనం ఎప్పుడు డెసిషన్ తీసుకోవాలన్నది నిర్ణయించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రెసిషన్ టూల్స్ అంటాం, డ్రోన్ ద్వారానే పిచికారు చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. ఆ రోబోటిక్స్ ద్వారా మనము ఏది ఫెర్టిలైజర్స్ అవి కూడా అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది, హర్బిసైడ్స్ అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇదంతా కూడా అంటే ఏది క్లౌడ్ ప్లాట్ఫామ్స్ ద్వారా మనం ఈ డేటానంతా కూడా క్లౌడ్ ప్లాట్ఫామ్స్ మీద గిట్ట మనము ఏది భద్రపరుచుకున్నట్టయితే దాన్ని ఉదాహరణకు మనకి ఇప్పుడు తెలంగాణలో అగ్రి డేటా అగ్రి డేటా ఎక్స్చేంజ్ అని చెప్పి కూడా మన మినిస్ట్రీ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ టెలికమ్యూనికేషన్స్ వాళ్ళు స్టార్ట్ చేయటం జరిగింది. సో ఇవన్నీ కూడా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం డెవలప్ చేసుకున్నట్టయితే రైతుకు అందుబాటులోకి తీసుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కానీ దీనికి ఏది మన వ్యవసాయ అధికారులు కానివ్వండి, రైతులను కానివ్వండి, మనం సంయుక్తం చేయాలి. వాళ్ళకు ట్రైనింగ్, కెపాసిటీ బిల్డింగ్ చేయవలసిన అవకాశం ఉన్నది. వారికి దీని గురించి ఏ విధంగా వారికి లాభాలు చేకూరుతాయన్నది కూడా వారికి చెప్పడానికి మనం చేయవలసిన అవసరం ఉంది. అట్లా చేసినప్పుడే మనము రైతులకు మనం దీన్ని అందుబాటులోకి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది.
కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు ఏఐని agriculture సెక్టార్తో కనెక్ట్ చేయాలంటే మొదటి అడుగు ఎక్కడి నుంచి ప్రారంభం కావాలంటారు?
ఫస్ట్ మనం చాలామంది ఇప్పుడు చాలా యువకులు కంప్యూటర్ సైన్స్ కంప్లీట్ చేసి, agriculture డిగ్రీ కంప్లీట్ చేసి, మేనేజ్మెంట్ డిగ్రీ కంప్లీట్ చేసి వాళ్ళు స్టార్టప్ల మీద ఆసక్తి చూపెడుతున్నారండి. వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలి అంటే ఫస్ట్ రైతుల సమస్యలను అర్థం చేసుకోవాలి. రైతులు చాలామంది సన్నకారు రైతులు ఉన్నారు, మిడిల్ రైతులు ఉన్నారు, పెద్ద రైతులు ఉన్నారు. అదొక డైమెన్షను. ఈ రైతుల సమస్యలను అర్థం చేసుకొని వాళ్ళు ఎక్కడ తప్పు చేస్తున్నారు, వాళ్ళకు ఏం తెలియాలి, ఎక్కడ సమస్య ఉన్నది అర్థం చేసుకొని ఆ సమస్యలను ఫస్ట్ అర్థం చేసుకోవాలండి. అదొక మొదటి స్టెప్. సెకండ్ ఏంటంటే నువ్వు ఫార్మింగ్ agriculture గురించి కూడా కొంత అవగాహన ఉండాలి. For example cotton problems different, rice problems different, కూరగాయల problem different, mango problems different, orange problems different. మనం హ్యూమన్ బీయింగ్ ఒక్కలే ఉంటామండి. ఇక agriculture లో 100 క్రాపులు ఉన్నాయి. ఈచ్ క్రాప్ ఇది డిఫరెంట్ థింగ్. ఫస్ట్ ఏ పంటను అతను అడ్రస్ చేసుకుంటున్నాడు, అతను ఆ పంట గురించి మంచి అవగాహన పెంపొందించుకోవాలి. ఒకవేళ agriculture స్టూడెంట్ అయితే కొంత IT గురించి కూడా అవగాహన ఏర్పరచుకోవాలి. IT student అయితే agriculture గురించి కూడా అవగాహన చేసుకోవాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే అతడి ఎకోసిస్టమ్ కూడా మొత్తం సప్లయర్స్ ఎవరు, మన బయర్స్ ఎవరు, ఆ సప్లై చైన్ మొత్తం అర్థం చేసుకొని అతను స్టార్టప్ కానీ సర్వీసెస్ కానీ ఐటీని ఎక్స్టెండ్ చేసి ఐటీతో కొలాబరేట్ చేసి ఒక ఐడియాను తీసుకొని అలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్స్టెండ్ చేసి ఒక స్టార్టప్ వాదిగా మొదలు పెట్టాలండి. ఇది ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు ఏమవుతుందంటే కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్ వాళ్ళకు ఒక ఇమేజ్ ప్రాసెసింగ్ కోర్సు ఏందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్స్ చేసి ఇంకొక సెర్చ్ ఇంజిన్ డెవలప్ చేసినట్టు చేస్తున్నారు అందరూ. నాకు సెర్చ్ ఇంజిన్ తెలుసు, ఫేస్బుక్ తెలుసు, లింక్డ్ఇన్ తెలుసు, ఇవన్నీ ఇది ఒక LinkedIn system, I can always develop a system అనుకుంటా వాళ్ళు చేసి ఏమైందంటే 2-3 ఏళ్ళ తర్వాత కొద్దిగా నిరుత్సాహపడుతున్నారు అన్నమాట. దాని బదులు ఏంటంటే ఫస్ట్ మనం గ్రౌండ్ లెవెల్ ప్రాబ్లం తీసుకొని బాటమ్ అప్ అప్రోచ్ ఫాలో అయ్యి కరెక్ట్ సర్వీసు క్రియేట్ చేయడంతో మొదలు పెట్టాలండి.
ప్రవీణ్ రావు గారు, ఇప్పుడు మనం చాలాసార్లు వార్తల్లో చూస్తూనే ఉంటాం డ్రోన్లతో మందులు పిచికారీ చేస్తున్నారని చెప్పి. అలాగే ఈ మధ్యకాలంలో మన్ కీ బాత్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా అన్నారు, డ్రోన్ దీదీ గురించి ఆయన మాట్లాడారు. ఇట్లాంటి వాటిని అన్ని ప్రాంతాలకు విస్తరించాలి అంటే ఎవరి పాత్ర ఎలా ఉండాలి?
దీంట్లో చాలామంది స్టేక్ హోల్డర్స్ ఉన్నారండి. ఉదాహరణకు డీజీసీఎన్ఎం రెగ్యులేషన్సు, అదేవిధంగా ఏది డ్రోన్ మోడల్స్ అవన్నీ కూడా నిర్ణయించిన పాలసీ రెగ్యులేషన్స్ కూడా డీజీసీఏ ఉన్న మినిస్ట్రీ ఆఫ్ సివిల్ అవియేషను, అదేవిధంగా మినిస్ట్రీ ఆఫ్ agriculture తీసుకున్నట్టయితే మనం వారు దీనికి సంబంధించి ఇన్సెంటివ్స్ ఏ విధంగా సబ్సిడీస్ ఇస్తారు కొనుక్కోవటానికి కానివ్వండి. సో అదొకటి. రెండోది ఏమిటంటే ముఖ్యంగా విశ్వవిద్యాలయాలు ఈ డ్రోన్ స్ప్రేయింగ్కు మ్యాపింగ్కు సంబంధించి పరిశోధనలు జరగవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఉదాహరణకు నేను ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం వీసీగా ఉన్నప్పుడు మన ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయం మొట్టమొదటి వ్యవసాయ విశ్వవిద్యాలయము దేశంలో మనము డ్రోన్స్కు సంబంధించి ఒక 9 పంటలకు మనము స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్స్ డెవలప్ చేయటం జరిగింది. అంటే ఒక పంట తీసుకున్నట్టయితే దాంట్లో చీడపీడలను మనం నివారించాలనంటే ఏ హైట్లో డ్రోన్ పయనించాలి, ఎంత స్పీడ్లో అది వెళ్ళాలి, ఎంత ఏది మనము స్ప్రే వాల్యూమ్ అంటే పిచికారు చేయవలసిన ఏది సొల్యూషన్ ఎంత మోతాదులో తీసుకోవాలి, దాంట్లో ఏది పెస్టిసైడ్ సాంద్రత ఎంత ఉండాలి, ఈ విధంగా ఇవన్నీ కూడా ఈ ప్రోటోకాల్స్ మనం ఏవైతే అంటామో స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్స్ అవి వ్యవసాయ విశ్వవిద్యాలయాలు అదేవిధంగా ఇతర విశ్వవిద్యాలయాలు డెవలప్ చేయవలసిన అవసరం ఉన్నది. ఉదాహరణకు ఏది మేము కావేరీ యూనివర్సిటీలో కూడా ఇప్పుడు ఈ వాతావరణము, కావేరీ యూనివర్సిటీ మొట్టమొదటి యూనివర్సిటీ దేశంలో టెక్నాలజీ మరియు agriculture అనుసంధానంగా కోర్సెస్ ఆఫర్ చేస్తున్నాము దీనికి సంబంధించి. ఇక మూడోది మనము ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ కూడా మనం దీనికి అనుసంధానించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం రైతుల దగ్గరికి దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లాలంటే అది కూడా ఒక ఏది ప్రక్రియ. మూడోది ఇంకొకటి ఏంటిదంటే ఇప్పుడు ఈరోజు మనకున్న డ్రోన్స్ ఏవైతే మనం
Okay sir.
పిచికారీ చేయటానికి యూజ్ చేస్తున్నామో వాటి పేలోడ్ తక్కువ ఉన్నది, పేలోడ్ను కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది.
కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు మామూలుగానే వ్యవసాయం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, కానీ పెట్టుబడులు కూడా సరిగా రావడం లేదని రైతులు చాలా బాధపడుతూ ఉంటారు. ఇట్లాంటి పరిస్థితుల్లో టెక్నాలజీని దాంతో అనుసంధానించడం అంటే చాలా ఖర్చు ఇంకా పెరిగిపోయే ప్రమాదం ఉంది. మీరేమంటారు?
నేను ఒప్పుకోనండి అది. యాక్చువల్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడమే రైతులకు సాయం చేయడానికి, పెట్టుబడి తగ్గించడానికి, రాబడి పెంచడానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతు ఉన్నాడండి, అతను వరి పెడతాడు, పెట్టాల్సిన మొక్కల కన్నా తక్కువ పెడతాడు అనుకోండి. నాటేసేటప్పుడు ఏమవుతుంది, 10% ఈల్డ్ తగ్గుతుంది అన్నమాట. సపోజ్ ఒక ఆకు ఎర్రబడుతుంది, ఎర్రబచ్చినప్పుడు ఏమవుతుంది, అతను ఏమవుతుంది, ఏమైనా పర్వాలేదు అనుకుని ఊరుకుంటాడు, మందు కొట్టాడు. బట్ పంట ఊరుకోదన్నమాట, ఇంకొక 4 బస్తాలు తగ్గుతాయి. ఈ తగ్గంగా తగ్గంగా మిగిలిన బస్తాలే మనకు వస్తున్నాయి అన్నమాట. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ agriculture టెక్నాలజీ కానీ ఏం చేస్తుందంటే ఈ తప్పులను సరిదిద్దుకోవటానికి అవకాశం ఇస్తుంది మనకు. ఇప్పుడు సీడ్ వేయడంలో మంచి సీడు, డెన్సిటీ చక్కగా పెట్టడము, నాటు చక్కగా వేయడం, ఫర్ ఎగ్జాంపుల్ వరి కానీ కాటన్ కానీ ఏది కానీ స్పేసింగు, ప్లస్ ఎక్కడ సమస్య ఉన్నా కానీ అడ్వాన్స్గా చెప్తుంది రైతుకు, ఈ సమస్య ఉన్నది కంట్రోల్ చేసుకో, కంట్రోల్ చేసుకుంటే 4 బస్తాలు ఎక్కువ పండుతాయి. ఇప్పుడు చైనాలో వేరే దేశాలలో ఏమవుతుందండి మనకు, వాళ్ళు ఈ తప్పులు చేయడం లేదు. అందువలన ఎకరాన రావాల్సిన సైంటిఫిక్ ఎంత రాబడి కావాలో అంత వాళ్ళు పొందుతున్నారు. మనం అంతకన్నా 70% అప్పుడప్పుడు 60% పొందుతున్నాము. కానీ కొన్ని ఫామ్లలో మనకు కూడా 100% వస్తున్నది. ఫర్ ఎగ్జాంపుల్ 40 బస్తాలు పండి 40 బస్తాలు పండు కొన్ని ఫామ్లలో పండుతుంది, అంత పండడం లేదు. కాబట్టి ఈ మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ ఎందుకంటే రైతులకు సాయం చేయడానికి అన్నమాట. ఇప్పుడు 4 బస్తాలు ఎక్కువ పండించి అందులో కొంత సబ్స్క్రిప్షన్ ఫీజు కింద తీసుకుంటాడు, అంతేగాని రైతుల సొంత ఖర్చు పెట్టాలి, సొంతంగా పాకెట్ నుంచి ఇవ్వాల్సిన పని లేదు.
Okay
కాబట్టి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ డేటా సైన్స్ కానీ ఈ రైతులకు ఉపయోగపడటానికే ప్రయత్నం చేస్తాయి, రైతులకు ప్రొడక్టివిటీ పెంచడానికే ప్రయత్నం చేస్తాయి. కాబట్టి రైతులను కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎవరైతే మీకు డేటా సైన్స్ సొల్యూషన్ వస్తున్నాయో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సొల్యూషన్ వస్తున్నాయో మీరు తీసుకోండి, తీసుకొని ఫీడ్బ్యాక్ ఇవ్వండి, తీస్తే వాళ్ళకి ఇంప్రూవ్ అవడానికి అవకాశం ఉంటుంది.
okay sir.
Thank you.
Praveen Rao గారు, ఇప్పుడు నేల స్వభావం, నీటి లభ్యత, ఎరువులు, పురుగు మందుల వాడకం ఇలాంటి సమాచారం ద్వారా టెక్నాలజీని ఉపయోగించుకుని ఎక్కువ దిగుబడి సాధిస్తున్నారని చెప్పి కొన్ని కేస్ స్టడీస్ చెబుతున్నాయి మనకి. కానీ మద్దతు ధర సంగతి ఏంటి అసలు?
నేను ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందట మీరు ఇంతకుముందు అడిగిన ప్రశ్న కృష్ణారెడ్డి గారికి, ఉదాహరణకు మీరు డ్రోన్ పిచికారే తీసుకోండి. తీసుకున్నట్టయితే మనకి ఈరోజు లేబర్ దొరకటం లేదు. దొరికినా కూడా దాదాపు ఒక ఎకరం మనం పిచికారు చేయాలంటే దాదాపు 1000 నుంచి 1500 రూపాయలు అవుతూ ఉన్నది. సో అదే మనం డ్రోన్ ద్వారా చేసినట్టయితే జస్ట్ 400 రూపాయలతోనే అయిపోతూ ఉన్నది. సో అంటే టెక్నాలజీ మనం రైతుల దగ్గరకు తీసుకెళ్ళినట్టయితే అంత బెనిఫిట్ జరగడానికి అవకాశం ఉంది. ఒక ఉదాహరణ చెప్తున్నాను మీకు. అదేవిధంగా డ్రోన్ ద్వారానే మనము ఏది వరి విత్తనం వేసుకుంటానికి కూడా అవకాశం ఉన్నది. ఈరోజు నాట్లు పెట్టడానికి మనకు కూలీలే దొరకటం లేదు. సో ఈ విధంగా టెక్నాలజీని అక్కడికి తీసుకెళ్ళినట్టయితే అవకాశం ఉంటుంది. ఇక మీరు ఇప్పుడు అడిగిన ప్రశ్నకు ఏది మార్కెట్ లింకేజెస్ అన్నది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎంతో అవకాశం ఉన్నది. ఉదాహరణకు రైతులు ఏ పంట వేసుకోవాలి, ఏది ఇంటర్నేషనల్ మార్కెట్స్లలో ఇతర రాష్ట్రాలలో ఏ పంటకు అధికంగా ఏది మన డిమాండ్ ఉన్నది, అదేవిధంగా సప్లై డిమాండ్ను మనము ఏది అంచనా వేయటానికి అవకాశం ఉంటుంది. మార్కెట్ ఇంటెలిజెన్స్ అని అంటే మనము ఏది ఏ విధంగా మనం ఫ్యూచర్ ట్రేడింగ్ కూడా చేయటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మనం పండించిన పంట ఎంఎస్పి ద్వారానే అమ్ముడుపోతూ ఉన్నది. అలా కాకుండా క్వాలిటీ ద్వారా, అంటే క్వాలిటీ అసెస్మెంట్ చేసుకొని, అంటే నాణ్యత, మనం పండించిన పంట నాణ్యతను అంచనా వేసుకొని మనం అధికంగా ఏది లాభాలు పొందటానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము ఇప్పుడు ఈనామ్ కానివ్వండి, దేహాత్ కానివ్వండి, ఈ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా మనం ఉపయోగించుకొని రైతులను కనెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. పంటల సరళి మనం ఇప్పుడు పంట ఏది మోనోక్రాపింగ్ కానీ చాలా ఏది పెద్ద ఎత్తున మనం మాట్లాడుతున్నాము, నష్టం జరుగుతూ ఉన్నదని చెప్పి, సో దాన్ని పంటల సరళి పంట మార్పిడి చేసుకుంటానికి కూడా అవకాశం ఉంటుంది దీని ద్వారా. సో ఎన్నో లాభాలు మనకు ఈ రైతులను మార్కెట్స్ కనెక్ట్ చేయటానికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అవకాశం ఉన్నది.
ఓకే
మార్కెట్ ఇంటెలిజెన్స్ ఒకటి. రైట్.
ఓకే కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు అంతర్జాతీయంగా చూస్తే వ్యవసాయంలో టెక్నాలజీని ఉపయోగించి ఫలితాలు సాధిస్తున్న దేశాల నుంచి భారతదేశం ఏమి నేర్చుకోవచ్చు? అది ఎంతవరకు మన దేశ నమూనాకి ఉపయోగపడుతుందంటారు?
చాలా నేర్చుకోవచ్చు అండి. ఫర్ ఎగ్జాంపుల్, మా హైదరాబాద్లో ఒక బ్రిడ్జ్ కట్టాలి. మనం ఏం చేస్తున్నాము, వేరే దేశాల్లో ఉన్న డిజైన్ తీసుకొచ్చి ఇక్కడ మనం అనుగుణంగా మార్చుకుంటున్నాము. అందువల్ల మనకు సులభం అవుతున్నది, మనం కొత్త రీసెర్చ్ ఏం చేయడం లేదు ఆ డిజైన్ మీద. సిమిలర్లీ వేరే దేశాలు మిగతా IT టెక్నాలజీలో మన దేశం వైపే చూస్తున్నాయి. Because మన సర్వీస్ ఇండస్ట్రీలో నెంబర్ 1. agriculture లో కూడా మన దేశం వైపు చూస్తున్నాయి, బట్ చూడాల్సినంత చూడడం లేదు. ఎందుకు అంటే మనం అంత రీసెర్చ్ చేయడం లేదు ఇక్కడ agriculture లో. చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఇజ్రాయెల్ తీసుకోండి, ఈవెన్ సౌత్ కొరియా, చిన్న కమతాల దేశాలని కొన్ని ఉంటాయి, స్మాల్ ఫార్మింగ్ కంట్రీస్. అక్కడ చాలా ప్రయోగాలు జరుగుతున్నాయి. For example Germany, European countries milk production number 1. వాళ్ళు 100 బఫెలోలు తీసుకొని కౌస్ తీసుకొని మంచి ప్రొడక్షన్ చేస్తున్నారు. అది మనకు చాలా ఉపయోగం. గ్రీన్ హౌస్ ఫార్మింగ్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు, నీకు గులాబీలు వండడం అవి. కానీ మనం ఏం చేయాలి అంటే మనం అక్కడ సిస్టమ్ తీసుకొని ఇక్కడ ప్రయోగాలు జరిపి మనకు అనుగుణంగా టెక్నాలజీ డెవలప్ చేసుకోవాలి. అక్కడ నేను నా దృష్టి ఏంటంటే మన యొక్క రీసెర్చర్స్ కొంత వెనుకబడరని నేను చెప్తాను. ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ వాళ్ళ దేశానికి అనుగుణంగా వాళ్ళ సిస్టమ్ డెవలప్ చేసుకొని రీసెర్చ్ చేసుకొని వాళ్ళ రైతులకు సేవ చేసుకుంటున్నారు. మనం ఏం చేయాలి, అటువంటి ప్రయోగాలు తీసుకొచ్చి మన దేశం కూడా ఎక్స్పెరిమెంట్ చేసి మనకు అనుగుణంగా టెక్నాలజీ డెవలప్ చేసుకోవాలన్నమాట. డెవలప్ చేసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ సౌత్ కొరియా నేను ఒకసారి వెళ్ళినాను, ప్రతి ఒక్కరికి గ్రీన్ హౌస్ ఫార్మింగ్ ఉంటుంది. మన రోడ్డు నుంచి పోతుంటే వేరే సిటీకి ప్రతి ఒక్కరికి గ్రీన్ హౌస్ ఫార్మింగ్ ఉంటుంది. ఆ టెక్నాలజీ ప్రతి రైతుకు ఉపయోగమే, చిన్న రైతుకు, ఎకరం ఉన్న రైతుకు, 2 ఎకరాల రైతుకు ఉపయోగమే. అటువంటి రీసెర్చ్ చేసుకొని మనం ఇవి చైనా గురించి చాలా నేర్చుకోవచ్చు మనం. మనకు కొద్దిగా ఇబ్బంది ఉన్నది కానీ బట్ అది కూడా చిన్న కమతాల దేశమే, ప్రొడక్టివిటీ కూడా బాగానే వస్తున్నది అని అంటారు. సో ఈ విధంగా మనం మన దేశం వేరే దేశాలు చాలా నేర్చుకొని మన ప్రయోగాలు జరిపి మన యొక్క వ్యవస్థలను రూపొందించుకొని మన రైతులకు సేవ చేసుకోవచ్చు. సేవ చేసుకొని ప్రొడక్టివిటీ పెంచుకోవచ్చు. చాలా అవకాశాలు ఉన్నాయన్నమాట. అట్లా అట్లా మన రీసెర్చర్స్ కొద్దిగా రీసెర్చ్ ప్రాజెక్ట్స్ చేసి
కృష్ణారెడ్డి గారి, పరిశోధనలో మన దేశం ఎందుకు వెనుకబడింది వ్యవసాయ పరిశోధనల్లో?
అది ప్రొఫెసర్ ప్రవీణ్ రావు గారు సరైన సమాధానం చెప్తారు.
ఏమిటండి
సార్ ప్రవీణ్ రావు గారు బ్రీఫ్గా,
చెప్పండి.
అదే పరిశోధనల్లో ఎందుకు వెనకబడింది మన దేశం?
పరిశోధనలో అంటే మనం వెనుకబడ్డదని లేదండి. ఎందుకు మీరు వెనుకబడ్డదని ఎలా అంటున్నారు? ఉదాహరణకు there is no parallel success story as agriculture, Indian agriculture. మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు గత ఏది 70 సంవత్సరాలు మీరు చూసుకున్నట్టయితే మనము ఎన్నో విజయాలు సాధించాము. కానీ మీరు అడిగే ఇప్పుడు ఈ టెక్నాలజీకి సంబంధించి ఇది కొత్త టెక్నాలజీ, మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, డ్రోన్స్ కానివ్వండి, సెన్సార్స్ కానివ్వండి, say what you call computer vision technology, imaging కానివ్వండి, ఇవన్నిటి మీద కూడా పెద్ద ఎత్తున ఏది మన ఏమిటి technology labs plus as well as వ్యవసాయ ఏది వ్యవసాయ విశ్వవిద్యాలయాలు దగ్గరికి అనుసంధానమై మనం చేసినట్టయితే ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది.
సరే సార్, ఓకే, సరే సార్.
రైట్.
ఇది వాటి ప్రతిధ్వని. నమస్కారం.